వాస్తవానికి పిఠాపురాన్ని వేదికగా చేసుకొని తన రాజకీయాన్ని సుస్థిరం చేసుకోవాలి అని జనసేన అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి గారు అక్కడ మొన్న పిఠాపురంలో గెలిచి ఉప ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి అయితే కావలసిన కసరత్తు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. మొదట అక్కడ తనకు పొలిటికల్గా కాంపిటీషన్ పెద్దగా లేకుండా చేసుకోవాలి అంటే అక్కడ కాసింత బలమైనగా ఉన్నటువంటి పిఠాపురం వర్మ ఎవరైతే ఉన్నారో టీడీపీ, ఆ వర్మను ఫస్ట్ నుంచి బలహీనం చేసుకుంటూ వచ్చే ప్రయత్నం. అండ్ ఆయనకు ఏ పదవి కూడా తెలుగుదేశం పార్టీ ఇచ్చే ధైర్యం చేయలేకుండా పోతూ ఉంది. అండ్ అదే సమయంలోనే పిఠాపురంలో అంటే ఇక్కడే ప్రజలకు అందుబాటులో ఉంటాను, ఇక్కడ కేంద్రంగానే రాజకీయాలు చేయబోతున్నాను, అక్కడ జనానికి కూడా చాలా క్లియర్ కట్ సంకేతాలు పంప పంపడం కోసం అక్కడ భూములను కూడా జనసేన అధ్యక్షులు కొంటూ ఉన్నారు. మొన్నటికి మనం చూసాం, అక్కడ పద్దెనిమిది ఎకరాల భూమి కొన్నారు. ఆ తర్వాత తాజాగా పత్రికా కథనాలే చెబుతున్న దాని ప్రకారం మరో రెండు పాయింట్ ఆరు మూడు ఎకరాలు ఆ భూమికి ఆనుకొని ఉన్నది కొన్నారు. అండ్ దానికి ఆనుకొని మరో మూడున్నర ఎకరాలు ఉందంట, అది కూడా ఈ నెలాఖరు నాటికి రైతుల నుంచి కొనేయబోతున్నారు అని. అంటే పిఠాపురం వేదికగా చేసుకొని అక్కడ బ్రహ్మాండంగా పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం, అక్కడే ఆయన కోసం ఒక గెస్ట్ హౌస్ ఏర్పాటు చేసుకోవడం, పిఠాపురం కేంద్రంగానే తన రాజకీయాన్ని కొనసాగించాలి అని. సరే, ఒక నాయకులు అనేవాళ్ళు ప్రజలకు అందుబాటులో ఉండడం మంచిది. అందుబాటులో ఏదో అప్పుడొచ్చి ఇప్పుడొచ్చి ఉండిపోవడమే అని కాకుండా తాను పిఠాపురం కేంద్రంగా రాజకీయాలు చేయాలనుకుంటున్నారు కాబట్టి అక్కడే పార్టీ ఆఫీస్ని, అక్కడే గెస్ట్ హౌస్ని అన్నీ నిర్మించుకొని మొత్తం మీద తన రాజకీయ క్షేత్రానికి పిఠాపురం ఒక సెంట్రిక్గా ఉంచుకోవాలి అని. సరే, ఇక్కడ ఇంకొకటి ఉందిలేండి, తెలుగుదేశం జనసేన వీళ్ళు కలిసి ఉన్నంత వరకు బహుశా పిఠాపురం కేంద్రంగా ఆయనకు అంత పెద్ద అంటే అంత పెద్ద ఇబ్బంది ఏమీ ఉండకపోవచ్చేమో. కానీ వాళ్ళు విడిపోయిన తర్వాత కూడా పిఠాపురం కేంద్రంగా చేసుకొని ఇంతే బలంగా రాజకీయాలు చేయగలుగుతారా అన్నది డెఫినెట్లీ మిలియన్ డాలర్ల ప్రశ్నే. బట్ ఇప్పుడు ఈ భూమి కొనడం, కార్యాలయం, గెస్ట్ హౌస్ నిర్మించాలనుకోవడం, పిఠాపురం కేంద్రంగా తన రాజకీయాలను, తన తన ఫంక్షనాలిటీస్ని కనుక గమనిస్తే రాబోయే ఎన్నికలు డెఫినెట్లీ అక్కడి నుంచే పోటీ చేయబోతున్నారు. రాబోయే ఎన్నికలు టీడీపీ జనసేన పొత్తులో ఉన్నా పోటీ చేస్తారు, లేకున్నా ఆయన అక్కడి నుంచే పోటీ చేయబోతూ ఉన్నారు. నెక్స్ట్ మళ్ళీ పిఠాపురం నుంచి కనుక గెటినై వచ్చారు అనుకుంటే ఇక పిఠాపురాన్ని తనకు అంటే కాన్స్టెంటల్గా అంటే కంటిన్యూస్గా దాన్నే ఒక రాజకీయ క్షేత్రంగా అయితే మలుచుకోబోతూ ఉన్నారు. చూద్దాం, రాబోయే రోజుల్లో పిఠాపురం రాజకీయాలు కూడా ఆసక్తిగానే ఉండబోతున్నాయి అనిపిస్తుంది. తాను జనసేన అక్కడ అధ్యక్షుడు పూర్తిగా అన్నీ ఫిట్ చేసి పెట్టుకుంటున్నారు అంటే దాని ఉద్దేశం టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న వర్మ ఎక్కడ నట్లు అక్కడి నుంచి ఊడుతున్నట్లే కదా. మరి ఆయన్ని ఎక్కడ నెక్స్ట్ అడ్జస్ట్ చేస్తారు, లేకుంటే ఈయన ఎక్కడో చోట అడ్జస్ట్ అయిపోతారా? చూద్దాం రాబోయే రోజుల్లో సమాధానాలు ఎలా కనిపిస్తాయో ఈ ప్రశ్నలకి.